ఎక్కు ఎక్కు ఎక్కు. అయ్యో అయ్యో, పైకో పైకో పైకో. అగో తడకప్పలు ఒక్కటే కాడ ఉంటాను. ఎక్కరాదే అక్కేది అక్క? మళ్ళీ ఎక్కు ఎక్కు, బెడ్ ఎక్కు. నువ్వెక్కు నువ్వెక్కు. ఎక్కు ఎక్కు. ఆగు. ఏమైంది? పోతానవా? పోతానా? పడగొట్టురాపో. దీంతో ఒకటా రెండా?
రెండు.
రెండు వేల. ఇలా కొంచెం ఎల్లిపాయలు దంచేస్తే మంచిగా ఉంటుంది.
ఉల్లిపాయలు దంచి.
దంచి ఇస్తా, నువ్వు పెట్టు. Hi friends, welcome back to sujatharamvlogs. అందరు బాగున్నారా? మా దీప అయితే పిచ్చి పిచ్చి చేస్తుంది కదా. sarvapindi పెట్టుకుందామని అయితే పిండి పడుతున్నా, బియ్యం పిండి. ఈవినింగ్ టైం, మార్నింగ్ అయితే లాగేం తీయలేదు.
తేజు పట్టుకురేటు.
ఇవాళ పిల్లలకు కూడా సెకండ్ సాటర్డే హాలిడే ఉన్నది. ఏందన్నా నేను మార్నింగ్ నుండి అసలు ఇవ్వలేదు, ఎందుకు మధ్యాహ్నం చాలాసేపు నిద్రపోయినా. నాకు బాగా ఎందుకు మాది నాకే నిద్ర వచ్చింది.
చాలు కొంచెం.
చాలా
చాలు చాలు చాలు.
బాగా మీరే తింటారు, ఇంకా నేనే తినా.
చాలు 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 తీ. అది పోసారు చాలు, బాగా అవుతుంది.
చాలా వేడి నీళ్ళు పోద్దాం,
అట్టి అటు నీళ్ళు.
అట్టే పెట్టు. సాల్ట్ కొంచెం కళ్యామాకు ఎల్లిపాయలు దంచేయాలి.
తేజు నువ్వు ఆవిడతో ఆడకు.
ఎందుకు వెన్నీళ్ళు వేస్తే బాగానే ఉంటుంది.
పోతే పోయి లేకపోతే అదైనా కానీ బాగానే అవుతుంది. బాగానే పట్టినావు కదా.
బాగానే పట్టినా పొద్దున కూడా తింటారు మీరే, మళ్ళీ బాగా.
సరే.
మరి అట్టిగా డైరెక్ట్ వేడి వాటర్ కాకుండా
అట్టిగా పోయి.
ఎప్పుడన్నా అదే పోతా. ఆయన ఏం లే, అవన్నీ వేయాలి కదా.
ఇంతగా అదే ఒక కారం పొడి కలిపినావా లైట్?
కారం పొడి కలపలే, కొన్ని ఎల్లిపాయలు కూడా, ఎల్లిపాయలు ఎత్తే మంచిగా ఉంటుంది. అది కారం కారం.
ఇప్పుడే అవసరం లేదు.
పల్లీలద్దా?
వద్దు, వద్దు, వద్దు. బాగా ఎత్తే.
ఏ చేతిలో కనబడుతున్నది జీలకర్ర.
పోయింది.
నీళ్ళు అయితే వేడి చేసినాం, సాల్ట్ వేసినాం. ఇది అది ఉల్లిగడ్డలు వేసినావా? అన్నీ ఎత్తా కొన్ని పల్లీలు, మళ్ళా కొన్ని ఎల్లిపాయలు దంచాలి. అవునాను, ఎల్లిపాయలు దంచా కొంచెం ఆగు. కొన్ని నువ్వులు, ఎల్లిపాయలు దంచుతావు. కంటిన్యూటీ ఉంది కదా, దూరం వెళ్ళి.
మేమైతే రెగ్యులర్గా sarvapindi ఇట్లనే పెట్టుకుంటాము. పల్లీలు, అది ఉప్పు, కారం, జీలకర్ర, కళ్యామాకు. కానీ ఈరోజు అయితే ఎప్పుడు వేయలే, ఎల్లిపాయలు అయితే వేసి చేస్తున్నాము. అవన్నీ అయితే మిక్స్ చేసి కలుపుతున్నాం. ఇంకేమన్నా డిఫరెంట్గా టేస్ట్ ఉండడానికి మీరు ఏమైనా మిక్స్ చేస్తారా? మన వెరైటీ ఉంటేనైతే చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు తెలిసినట్టయితే మేము కలుపుతున్నాం. అంటే మేమైతే రెగ్యులర్గా చేసుకుంటాం, ఇలానే చేసుకుంటాం. కాకపోతే డిఫరెంట్ ఏంటంటే డైరెక్ట్ కలపకుండా వేడి నీళ్ళు కలుపుతాం, చల్లటి నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు అయితే కలుపుతాం. అట్లా కొంచెం టేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వేడి నీళ్ళలో పిండి అనేది మంచిగా ఉడుకుతుంది ఫస్టే. ఇక తర్వాత దాన్ని గంజు కొత్తుకొని దాని మీద పెట్టేసరికి అయితే పైన కిందికి మాడినట్టయినా పైనకైతే వేడి నీళ్ళతో ఉడుకుంటుంది కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. లేదంటే కిందికి మాడి పైన అంటే మంట తగలదు కాబట్టి పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇట్లనైతే బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మేమైతే రెగ్యులర్గా పెట్టుకుంటాం, పిల్లలు కూడా మంచిగా తింటారు. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. సరిగా అన్నం అయితే తినకపోయేసరికి అయితే sarvapindi చేస్తున్నాం. అవి రెండు బౌళ్ళు, ఒకటి కాలినాక ఒకటి, రెండిట్లలోనైతే పెడతాం. మంచిగా కిందికి ఆయిల్ వేసి దాన్ని అయితే ఒత్తుతాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు. లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అయితే వేస్ట్ కాదు, మాకు ఇంకా కొన్ని వ్యూస్ అన్నిటి పెరిగే ఛాన్స్ ఉంది. వ్యూస్ అంటే కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వీడియో ఇంకొంతమందికి చూపిస్తుంది. అది షేర్ కావడం వల్ల నాకైతే వ్యూస్ పెరుగుతాయి. ఓకేనా? అవి ఆల్రెడీ పెడుతున్నాం. గంజు కొత్తిన తర్వాత ఇట్లా హోల్స్ వేసుకొని అందులో ఆయిల్ వేస్తే మాత్రం మంచిగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
మీకు కూడా ఎంతమందికి sarvapindi అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక దానిలో పెట్టడం అయిపోయింది, ఇంకో దానిలో కూడా పెడుతున్నాం. రెండిట్లలో పెడితే రెండు స్టవ్ల మీద రెండు ఒకటేసారి ఉడుకుతాయి. అవి ఉడికిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ కొంచెం పిండి రెండిట్లలో పెట్టి మళ్ళీ పెడతాం. అట్లా పెట్టడం వల్ల ఏంటంటే తొందర అయిపోతాయి. లేదంటే ఒకటి అందరం ఏదో కోతి కొబ్బరి చిప్ప వేసినట్టు అన్నీ ఒకటే మనిషి కొంచెం చేయించుకుంటే ఏనుడు అవుతుంది, అది ఎటు సరిపోదు, తిన్నట్టు కూడా అనిపించదు. అది చూడండి, అట్లా ఆయిల్ అయితే మొత్తం కొంచెం వేసి చుట్టూ పట్టాలి, ఎందుకంటే చుట్టూ ఆయిల్ ఉండడం వల్ల మంచిగా ఉడుకుతాయి. లేదంటే కిందికి మాడిపోయినట్టు అవుతుంది కంప్లీట్గా. అట్లా సరిగా ఉడకకు కూడా టేస్ట్ లాగానైతే అనిపించదు. అట్లా మొత్తం ఆయిల్ ఇటు అటు మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు మొత్తం అయ్యేటట్టు అయితే ఉంచాలి. ఇంకోటి ఒత్తడం అయితే కంప్లీట్ అయింది. ఒకటి తర్వాత ఒకటైతే స్టవ్ మీద అయితే పెడుతున్నా. స్టవ్ మీద పెట్టి స్టవ్ అయితే అంటిస్తే ఒక 5-10 మినిట్స్లో, 10 మినిట్స్ కూడా పట్టాయి. 10 మినిట్స్ ఆల్మోస్ట్ ఆ లోపు అయితే ఒకటి అయిపోతుంది. అట్లా రెండు గంజులల్లో టాప్కు రెండు గంజులలో ఒత్తుతా. అట్లా 3-4 సార్లు, 2-3 సార్లు అయ్యేటట్టు అయితే ఒత్తుతా. నాకైతే అది చెప్తుంటే నిద్ర వస్తుంది, ప్లస్ అది తినాలని చూస్తున్నా. అది ఎప్పుడెప్పుడు అవుతుందా ఒకసారి తినేద్దాం అన్నట్టు చూస్తున్నా. ఆల్రెడీ కంప్లీట్ అయితే అయింది, ఉడికేసింది. ఎట్లుంది చూడండి, హోల్స్ మధ్యలో మంచిగా ఇట్లా బ్రౌన్ కలర్ లాగా అయింది కదా. బ్రౌన్ కలర్ అయితే మంచిగా టేస్ట్ ఉంటుంది. కానీ ఇది ఏంది అంటే వెనక సైడ్ కొంచెం మాడినట్టు అయింది, లైట్గా మాడింది. అటు ఆయిల్ అనేది కరెక్ట్ పోక మాడింది. ఇది ఇంకోటి, అది ఆల్రెడీ అయిపోయింది కదా, ఇది ఇంకోటి. ఇదైతే మంచిగా గాలేసింది. అది ఆల్రెడీ ఫస్ట్ సగం తినేసినాం, ఇది కూడా అయిపోయింది. మళ్ళీ రెండు గంజులలో ఒత్తాలి. అది నేనైతే తింటున్నా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈవినింగ్ టైంలో కదా, ఇంట్లో కరెక్ట్ లైటింగ్ లేకుంటే అవో చీకటి చీకటి అనిపిస్తుంది. నా తర్వాత ఇక పిల్లలకు కూడా పెట్టేసిన ఇద్దరికి. దీప్ అయితే తింటలేడు, తేజ్ అయితే తింటున్నాడు సైలెంట్ కూర్చొని. దీప్ అయితే టీవీ చూస్తున్నాడు, బీరిపోయి టీవీనే చూస్తున్నాడు, బొమ్మల ఛానలే చూస్తారు, మళ్ళీ వేరే ఛానల్స్ కూడా చూడరు. ఆ తేజ్ అయితే మంచిగా తింటాడు. పిలవంగా పిలవంగా ఇటు మర్రిండు చూడు, అది కూడా కోపంగా మర్రిండు. ఏదో పెద్ద ఏదో బిజీ ఉన్నోని కదా డిస్టర్బ్ చేసినాడు మళ్ళీ. అవి ఎట్లా చేస్తున్నాడు చూడు. దీపు గుడ్ బాయ్ ఉండే, ఇప్పుడైతే దీప్ అయితే బ్యాడ్ బాయ్ అవుతుండు. తేజ్ అయితే మంచిగా కూర్చొని తినేస్తున్నాడు. ఇక ఇటు సైడ్ అయితే రైస్ పెట్టేసిన, రైస్ అయితే అవడానికి వచ్చింది. sarvapindi పెట్టుడు అయితే కంప్లీట్గా అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళని ఇంకా 2 ఉన్నాయి, రెండిట్లో అయిపోయినాయి, 2 ఉన్నాయి. వీళ్ళు ఒకవేళ తినర్రి అని చెప్తే వాళ్ళైతే ఎటో ఎటో దీప్ అయితే పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. వాళ్ళ కోసం ఎల్లిపాయ పచ్చడి కూడా దంచిన, తేజ్ కొంచెం ఏమంటే మళ్ళీ తీసుకొని మళ్ళీ కొంచెం వేసిన. ఎందుకంటే వీళ్ళకి చపాతీలకైనా ఏదైనా ఎల్లిపాయ పచ్చడితోనైతే మంచిగా తినేస్తారు అన్నట్టు, వాళ్ళకి ఇష్టం అట్లా. నేనైతే అట్లనే తినేస్తాను, నాకు పచ్చడి కర్రీ అట్లా ఏం లేకుండా.
నాకు అట్లనే అలవాటు అవుతే తేజ తింటుడే, దీప్ అయితే పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. ఇంకా 2 అవుతున్నాయి. అమ్మ ఈవినింగ్ టైం అయితే అయింది. పిల్లలతోనైతే చుక్కలు చూసినాం ఈవినింగ్ వరకు. ఎందుకంటే వాళ్ళు చెప్తే వినరు, ఏం లేదు. అవి తినమని అంటే ఆడు వండి చూస్తున్నాడు. మళ్ళీ పిలిస్తే కూడా ఏంటిది ఏంటిది అన్నట్టు కోపంగా ఉంటుండు. నాకు తినబెట్టు అన్నోలే నేను ఇచ్చినోలే అదే నోట్లో పెడతానంటే తీసుకొని తింటుండు. అది కారం కదా, వినడు.